హాయ్, ఈరోజు మన రెసిపీ కాకరకాయ ఉల్లికారం. కాకరకాయలు బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. మేము కాకరకాయలు కొంచెం చిన్నవి తెచ్చుకున్నాం కాబట్టి కాకరకాయ పరంగా నేను ఇప్పుడు ఎలా కోసానో అలా కట్ చేసి పెట్టుకోండి. పెద్ద కాకరకాయలు తెచ్చుకున్న వాళ్ళు మధ్యలో కట్ చేసుకోండి, లేదంటే ఫ్రై అయ్యాక కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వాడిన ఆయిల్ గాను నూనె అండి, వేరుశనగ గాను నూనె వేసుకున్నాము. ఇప్పుడు కాకరకాయ అందులో వేసుకొని ఫ్రై చేయాలి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడిన వరకు ఫ్రై చేసుకుంటే చాలు. నేను ఇక్కడ 4 ఆనియన్స్ తీసుకున్నాను. అల్లం, వెల్లుల్లి, కరివేపాకు, టమాటా మ్యాక్సిమం ఎవరు వేసుకోరు, కానీ నేను వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, కలర్ లైట్గా మారుతుంది. ఇప్పుడు ఆ మిక్సింగ్ చేయడానికి కొంచెం సాల్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. నేను ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇంట్లో మిక్సీ కొట్టుకుంటానండి. పసుపు మమ్మీ ఇస్తారు, కారం మా ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకుంటాను. ఇవన్నీ ఇంట్లో ఆడించినవే. ఇందాక మీరు అబ్జర్వ్ చేస్తుంటే నేను వెల్లుల్లి తక్కువ వేసాను, ఎందుకంటే మా కారంలో ఆల్రెడీ వెల్లుల్లి ఉంటుంది. కారం వేసేటప్పుడు వెల్లుల్లి పడుతుందని నాకు తెలుసు. ఇదిగోండి, కొంచెం కలర్ చేంజ్ అయిన కాకరకాయలు ఇవి. ఆఫీస్ టైం అవుతుంది, త్వరగా కుక్ చేయాలని చెప్పి నేను ఆఫ్ కట్ చేశానండి. మీరు ఆల్రెడీ పేస్ట్ చేసుకుంది దాన్ని ఫిల్ చేయాలి. ఆయిల్ ఇందాక మనం ఫ్రై చేసినప్పుడు ఉంటుంది కదా, అదే ఆయిల్లో మిగిలిన పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అడుగు మాడుతుంది అన్న టైంలోనే మీరు ఈ కాకరకాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసుకుని ఫిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నారు కదా, దాన్ని ఆ పేస్ట్లోకి వేసుకోండి. ఈ టైంలో ఆయిల్ అవసరమైతే కొంచెం ఆయిల్ వేసుకోండి, మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఆనియన్ పేస్ట్ కాబట్టి మాడే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, కలర్ మొత్తం చేంజ్ అయ్యింది, ఆనియన్ కలర్ అంతా. అడుగు కూడా మాడడం మొదలుపెట్టింది కాబట్టి ఈ టైంలో కొంచెం ఉప్పు కారం చూసుకోండి. యాక్చువల్లీ ముందే చూసుకోవాలి, మీరు అప్పుడు చూసుకోకపోతే ఈ టైంలో కూడా చూసుకోవచ్చు. ఉప్పు కారం ఎంత తగ్గుతుందో ఇప్పుడు వేసుకొని ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఆపేయడమే. ఇదిగోండి నేను తయారు చేసిన లంచ్ బాక్స్.
దేనికి?